ప్రేక్షకులందరూ నమస్కారం ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు జ్యోతిష రత్న జ్యోతిష సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు పితృదేవ భవ ఆచార్య భవ గురుగారు ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఆర్థికంగా కావచ్చు ఆరోగ్యం కావచ్చు మనం ఏమాత్రం ఎదగలేము అని అంటూ ఉంటారు సాధారణంగా ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి ఇంట్లో ఎన్ని ఆత్మలు ఉన్నాయని తెలుసుకునే చిన్న ట్రిక్ ఏదైనా ఉంటుందా ఆ ట్రిక్ తెలిసిన తర్వాత మరి వాటిని ఎలా తరిమి కొట్టాలనేది ఏమన్నా ఉంటుందా మీ క్వశ్చన్లోనే మీ ఆన్సర్ ఉందండి ఇంట్లో ఎన్ని ఆత్మలు అన్నారు అంటే ఎంతమంది ఉంటారు నలుగురు ఉంటే నలుగురు ఆత్మలే కదా మనం భౌతికంగా నలుగురు ఆత్మలు ఉన్నట్టే నలుగురు అక్కడికి ఫైనల్ అయిపోయిందా ఇంకా దుష్ట శక్తులు అన్నారు దుష్ట శక్తులు ఎప్పుడు మన ఇంట్లోకి వస్తాయి ఇంట్లో ఉన్నాయి అంటే వాటికి మనం అవకాశం ఇచ్చినట్టే మనం ఇవ్వకపోతే ఇప్పుడు మీరు తలుపు మీ ఇంటిని ఎలా రాగలను వీళ్ళు తరగతి వెళ్ళిపోతారు మరి ఎలాంటి తప్పులు చేస్తున్నారు దుష్టశక్తిని ఆహ్వానించి తప్పులు ఎవరు చేయడం లేదు తప్పులు చేస్తున్నారంటే తెలియక చేస్తున్నారు అని చెప్పొచ్చు మన ఇంట్లో నెగిటివ్ శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు అవి ప్రవేశిస్తాయి ఇప్పుడు గుడ్లకోప ఎక్కడికి వస్తుంది చీకటి ఎక్కడ ఉంటే అక్కడికి వస్తుంది ఇంట్లో గుడ్లకోపే ఎప్పుడు ఏ ఇంట్లో చీకటి ఆ ఇంట్లోకి దొరుకుతుంది ఉన్న చోట అది చూడలేదు దాని అయిబాకి కొంత కాంతిని చూడగలదు అందుకే రాత్రిపూట ఉన్నటువంటి కాంతిని అది రిసీవ్ చేసుకోగలదు కాబట్టి నిశాచారాలు అంటారు వాటిని మరి పగలు కూడా అది ఎక్కడుంటుంది గుండ్ల సందుల్లో చీకటిగా ఉన్న చోట్ల పోయి ఉండిపోతుంది అక్కడ చూడగలుగుతుంది దాని రెటీనాకి ఇంత లైటింగ్ చూసే కెపాసిటీ ఉండదు రాత్రిపూట తిరుగుతుంది అలా మరి మన ఇంట్లో బూజు ఎక్కువ పట్టు ఉండడము చీకటి ఎక్కువ ఉండడము కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ కావడము ఇంట్లో తలుపులు కిర్రు కర్రు అంటూ ఉండడము ఉండకూడదు చోట ఉండకూడని కట్టడాలు ఉండడము అపశక్నలు ఎక్కువగా ఇంట్లో మాట్లాడుతుండడము ఎక్కువగా ఉండడం ఇంట్లో ఏడుపులు చిన్న చిన్న కూడా అంతే కదా ఇవన్నిటితో లోడ్ మనం ఎప్పుడు ఇల్లు చేస్తాము ఇంట్లో దుష్టశక్తులు ఆటోమేటిక్ వస్తాయి మనకు కావాలని వాళ్ళు ఇక్కడే ఉన్నారనేసి ప్రేతాత్మలు కావచ్చు చీకటి శక్తులు కావచ్చు అది ఇంకేదైనా కావచ్చు వాటికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లోకి వస్తుంది ఎంత తుడిసినా సాలపురుగులు మళ్ళీ వస్తూ ఉంటాయి బూజు మళ్ళీ పడుతూ ఉంటుంది చిలుము వాసన వస్తూ ఉంటుంది నేల మీద తిరుగుతూ ఉంటే జిల్లుమని తేమ తేమగా ఇంటికి గర్భం తగులుతూ ఉంటుంది కుళాయిలు ఎక్కువ మాటిమాటికి లీక్ అవుతూ ఉంటాయి లైట్లన్నీ వేస్తే కూడా ఇంట్లో చీకటిలాగా ఉంటుంది అన్నీ అందరూ ఉన్నా కానీ మాట్లాడితే రీసౌండ్ వస్తూ ఉంటుంది ప్రతి ఒక్క చిన్న విషయానికి దుఃఖం వచ్చే విధంగా ఇంట్లో బాధగా ఉంటుంది ఇంట్లో బయట వస్తే రిలాక్స్ అవుతుంది ఇటువంటి ఇంట్లోకి ఆటోమేటిక్గా దుష్ట శక్తులు ప్రేతాత్మలు మామూలు టీ షాప్కి మనం వెళ్ళిన చుట్టూ చేస్తూ ఉంటాయి కాబట్టి ఈజీ యాక్సెస్ ఏ ఇంట్లో పూజాధికారులు బాగా జరుగుతాయో దీపారాధన వేలాగా జరుగుతుందో చ ఆ కుటుంబాశ్రమ ధర్మాల శక్తివంతంగా ఎక్కడ జరుగుతుంటే అక్కడ అడుగు కూడా పెట్టలేవు వాటి కండల్లో కారం జల్లినట్టు అవుతుంది కాబట్టి ఆత్మలు ఎత్తుకుంటే ఎంతమంది ఉంటే అన్న ఆత్మ అంతమంది ఆత్మలు అందరూ మనతో ఆత్మస్వరూపలమే ఇంకా ప్రేతాత్మలు లేదంటే దుష్టశక్తులు లేదా ఇంకేదో చెడ్డ శక్తులు అనుకుంటే మనం ఇటువంటి వాతావరణం ఏర్పాటు చేస్తే అవి వస్తాయి వాళ్ళకు లక్ష్మీదేవి రాదు ఎటువంటి చోటకి లక్ష్మీదేవి రాదు శుచి శుభ్రత సువాసన ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడికి వస్తుంది కాబట్టి ఇవన్నీ లేని చోటికి దుష్టశక్తి వస్తుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు ఏం చేస్తారు కరెక్షన్ చేసుకోండి లోపల నలుపు ఎరుపు బ్లూ బ్లూ రిలేటెడ్ లాంటి కలర్స్ ఎక్కువ కొడితే దుష్టశక్తులు వస్తాయి రెడ్ రిలేటెడ్ బ్లూ బ్లూ రిలేటెడ్ బ్లాక్ బ్లాక్ రిలేటెడ్ చీకటి కలర్లు రంగులు ఇంట్లో కొట్టకూడదు బయట వేయాలి లేత రంగులు బేబీ రోజ్ బేబీ గ్రీన్ లేత నిమ్మపండు రంగు హాఫ్ వైట్ క్రీమ్ కలర్ ఇటువంటి కలర్స్ లేత లేత కలర్స్ ఇంట్లో వేయడం వల్ల ఆహ్లాదంగా ఉంటుంది ఇంట్లోకి వెళితే హాయిగా ఉంటుంది ఎప్పుడప్పుడు ఇంటికి వెళ్దామని ఉంటుంది నాకు నచ్చిందనేసి ఒకప్పుడు పాతకాలం పోస్ట్ ఆఫీస్ మనం పోలీస్ స్టేషన్ కొడుతున్నాం ఆ రంగతి ఇల్లు అంతా కొట్టుకునే ఉంటుంది ఫైర్ స్టేషన్కి ఇది ఉంటుంది అగ్నిమాపక వాహనం ఉంటుంది అటు ఫైర్ ఇంజన్ ఆ రంగులైతే లోపల కొట్టుకుంటే ఎలా ఉంటుంది అంతే కదా దానికి ఆకర్షణీయమైనటువంటి ఆరా లెవెల్ ఇంట్లోకి దూరుతూ ఉంటుంది గోడలు చీలకూడదు చీలితే దాంట్లో బల్లులు పురుగులు చిన్న చిన్న జరలు తేళ్లు దూరుతాయి మరి అవి ఆవాసం ఉండే విధంగా మనం ఇల్లు పెట్టుకుంటే ఏమవుతుంది లక్ష్మీదేవి రాదు కాబట్టి ఈ విధంగా ఎవరన్నా ఉంటే కూడా వెంటనే రంగులు మార్చుకొని ఆ యొక్క క్రాక్స్ ఇవంతా కూడా గోడలు లేకుండా చూసుకోవడం మంచిది ఇవి మేము చెప్పిన విధంగా మార్కింగ్ చేసుకుని వీటిని మార్చుకుంటే చాలు ఇంతకుమించేమీ వాస్తు పండుతులు పిలిచి సత్కారాలు చేసే వాళ్ళు జోరులో డబ్బులు పెడతాం మనం కొన్ని సినిమాల్లో చూస్తాం కదా గురుగారు మీ ఇంట్లో ఎన్ని శక్తులు ఉన్నా కూడా మేము ఒక ఫ్లాస్క్లో బంధిస్తాము మీరేం కంగారు బాడకండి అని వాళ్ళు ధైర్యం చెప్తూ ఉంటారు నిజంగా ఇప్పుడు కొన్ని తప్పుల ద్వారా మనం ఆహ్వానించేసాము మరి వాటిని బయటికి తరిమి కొట్టే రెమెడీస్ ఏంటంటారు ఏమైనా ఉంటుందా ప్రాచీన కాలంలో ప్రతిరోజు ప్రతి ఇంట్లో పొద్దుపోగానే ధూపం వేసి ఇల్లంతా తిప్పేవాళ్ళు ధూపం వేస్తే అది దైవశక్తి ఇంట్లోకి వస్తుంది దుష్టశక్తి బయట పోతుందని దీపాన్ని పెట్టేవాళ్ళు కొంతమంది గడపలో దీపం పెడతారు ఒక దీపస్థంభాన్ని వెలిగించి ముగ్గు వేసి పూలు పెట్టి అంటే ఆ దీపస్తంభాన్ని లక్ష్మీదేవి నేరుగా ఇంట్లోకి వెళ్దాము అద్భుతమైనటువంటి దీపకాంతలు నాటి వస్తుందనేసి ఇప్పుడు అవన్నీ ఎక్కడ చేస్తున్నారు ఎక్కడ చేయడం లేదు కాబట్టి ధూపం వేయాలి గుగ్గిలం వేయాలి గుగ్గిలం దెయ్యాల కోసం కాదు వేసేది దేవతల కోసం వేస్తారు ఈ గుగ్గులం వేస్తూ నేను చెప్పినటువంటి పసుపు నీళ్ళు చల్లుతూ తులసి తీర్థం చల్లుతూ ఇంటి చుట్టూ ఆ తులసి తీర్థం చల్లితే ఎంతవరకు చదువుతా అంతవరకు కార లెవెల్ పెరిగిపోతుంది ఆక్సిజన్ లెవెల్ పెరిగిపోతుంది తులసి చెట్టు ఎక్కకుంటే అక్కడ పిడుగులు పడవు అక్కడ దోమలు రావు అక్కడ అనారోగ్యాలు రావు అద్భుతం ఆక్సిజన్ విడుదల చేస్తుంది చిన్న చెట్టు అయినా కానీ ఆక్సిజన్ ప్రాణవాయువు కదా ప్రాణశక్తి ఉన్నప్పుడు ఏమవుతుంది అనారోగ్యాలు రావు అంతకు ఇంటింటికే తులసి చెట్టు అని కొంతమంది కాలనీల నెల ఉచితంగా తులసి చెట్లు పంచుతూ ఉంటారు సో ఇంట్లో మనకి తరచుగా తులసి చెట్టు ఎండిపోతున్నా కూడా ఇంట్లో దుష్టశక్తి ఉన్నట్లేనా దు తులసి చెట్టు ఎత్తుకుంటే ఈ విధంగా ఒక మాట వస్తుంది అదేవిధంగా తులసి చెట్లు ఎప్పుడేటప్పుడు చేయి పెట్టకూడదు శుక్రవారం తులసాకు గిల్లకూడదు పోయేది పట్టక్కని దించేది మన జుట్టుపడి పెరిగితే మనకి ఎంత కోపం వస్తుంది ఒక దేవతగా మనం భావిస్తాం తులసి మాత అంటాం తులసి ఇట్లా ఇటు పెరికేది నోట్లేసుకుని నవలతా పోయేది అది వేలతో కూడా కదిలిపోతున్నా పెరికే దెబ్బ దాన్ని కొంచెం అనేది మన గోళ్ళలో మట్టి ఉంటుంది ఈ చేయి కూడా కడగకుండా పోయి అంతా అదేదో పెరిగినట్టు వినడానికి కట్టుకునే శబ్దంతో తెంపుతారు అలా ఉన్నప్పుడు తులసి చెట్టు ఎండిపోకేం చేస్తుంది ఇటువంటివి ఏదో చేస్తారు లేదు ఇంకేదన్నా చూడకుండా పోయి చేయి కడిగేస్తారు ఎంగిలిచి తులసి చెట్టు మీద అరే ఇట్ల వండుకునేది మళ్ళీ ఎందుకంటే పవిత్రంగానే ఉండాలా దేవత దగ్గర ఎలా ఉండాలి ఎంతో డిగ్నిఫైడ్గా ఉండాలా గుమ్మం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గుమ్మ విషయంలో తీసుకుంటే గుమ్మాన్ని తయారు చేసేటువంటి ఆ యొక్క ఫ్రేమ్ ద్వారా బంధనం అంటారు దాన్ని మూడు రకాల కొయ్యతో వేస్ట్ చేయకూడదు మూడు రకాల కొయ్యితో కొంతమంది చేసేస్తారు చేయించేవాడు అదోటి ఇదోటి అది వేస్తే చేస్తాడు అప్పుడేమవుతుంది మూడు అవుతుంది వాళ్ళ ఇల్లు దాన్ని టీకుడ్ కానీ వేప చెట్టు కానీ ఉత్తమ జాతి చెక్కతో చేసుకోవాలి దాన్ని చేసుకొని దానికంటే ఒక ముహూర్తం పెట్టుకొని ఐదు మంది పతివతలను పంచ స్త్రీలను ముత్తైదులను పిలిచి వాళ్ళ చేతులతో పెట్టించాలి మంచిని ఇంట్లోకి రప్పించి చెడుని అక్కడే ఆపేసేది ద్వార బంధనము కాబట్టి దాంట్లో నానాజాతి కోయలని వేసి నాకు తక్కువ రేటు కావాలి ఎంతో కొంత బాగుండేది చేయిచ్చి అంటే వాడు ఏదో అదోటి ఇదొకటి చేస్తాడు నిద్ర నిద్రమొహం కోయలు కొన్ని ఉంటాయి చెట్లు ఉంటాయి ఆ చెట్లు చెక్కతో చేస్తే ఆ ఇంట్లో దూర వస్తే నిద్ర పోవనిపిస్తుంది కొంచసేపు దళ బయట పోదాం అనిపిస్తుంది ఎటువంటి అదమజాతి వృక్షాల్లో చెక్కలతో చేస్తే ఏమవుతుంది అదమ ఫలితమే ఎందుకు వస్తూ ఉంటుంది ఉత్తమ ఫలితం రాదు ఇది ప్రాచీన వాస్తు శాస్త్రంలో ఉన్నటువంటి నియమాలు ఇప్పుడు పాటిస్తున్నారు లేదో నాకు తెలియదు అంతా కూడా సింథెటిక్ వుడ్ టైప్ ఏదో వచ్చేస్తున్నాయి ఏ గుడ్డు కూడా కనిపెట్టలేని పరిస్థితి వస్తున్నాయి పెయింట్లు అట్టాకి వస్తున్నాయి కాబట్టి కాఫీ రంగులు కాఫీ కలర్ రంగు కూడా ఎక్కువగా లోపల వాడుతున్నారు అది కూడా వాడకూడదు అది కూడా కొంచెం ఆహ్లాదమైన రంగు కాదు